హాయ్, అందరికీ నమస్కారం. టాప్ న్యూస్కి స్వాగతం. ముందుగా ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, సో టాప్ ట్రెండింగ్లో నడుస్తుంది అఘోరి గురించి. అగోరి అలియాస్ శ్రీనివాస్. ఈ అగోరి అలియాస్ శ్రీనివాస్ మ్యారేజ్, శ్రీవర్షిని మ్యారేజ్ చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. సో అసలు అఘోరీలు మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనేది చాలామంది ప్రజల్లో ఒక క్వశ్చన్ మార్క్ లాగైతే నిల్చుంది. అసలు ఈ అఘోరి మ్యారేజ్ చేసుకుంది ఇంత టాపిక్ అంటే పెద్ద పెద్ద ఛానల్స్ కూడా వాటిపై మనకి న్యూస్ అయితే ఇస్తున్నాయి. సో చాలా మంచిది. కానీ ఈ అఘోరీలు పెళ్లి చేసుకుంటారా లేదా, అసలు ఈ అఘోరి అనే శ్రీనివాస్ ఎక్కడ రిజిస్టర్ అయ్యాడు, ఎక్కడ గురు శిశు సంబంధం ఎక్కడుంది అనేది చూసుకుంటే చాలామంది చెప్పేది ఎక్కడా కూడా దాదాపు 300 మంది ఈ అఘోరీలో ట్రైనప్ చేసే ఈ గురువుల దగ్గర వెతికినా కానీ వీళ్ళ పేర్లు అయితే కనపడలేదు అనేది చాలామంది చెప్తున్న విషయాలు. సో దానికి సంబంధించి మనకి కొత్త అప్డేట్స్ అయితే వస్తున్నాయి. బెట్టింగ్స్, ఏదైతే బెట్టింగ్ యాప్స్ సినీ హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఎవరైతే బెట్టింగ్ని ప్రమోట్ చేశారో అదే రీతిలో ఈ అఘోరి కూడా బెట్టింగ్ యాప్స్పై అవగాహన ఉండి బెట్టింగ్స్ ద్వారానే అమౌంట్ చలామణి అవుతుంది అని చెప్పేసి కూడా నడుస్తుంది. అసలు ఎంతవరకు ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా నడుస్తుంది? సో తణుకులో కూడా ఒక అఘోరి దగ్గరికి వెళ్ళి 90,000 ఇచ్చి భోజనానికి అని చెప్పేసి తర్వాత ₹1,00,000 అప్పు తీసుకున్నాడు అని చెప్పేసి కూడా మనకు అప్పట్లో ఒక సంచలన న్యూస్ అయితే మనకి బయలుదేరినట్టు తెలుస్తుంది. కానీ ఈ అఘోరి చేస్తున్న సన్నివేశాలు కావచ్చు, ఈ శ్రీవర్షిని కావచ్చు, అసలు మైండ్ సెట్ ఎలా ఉంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి మనకుంది. ఎందుకంటే చాలా చర్చా వేదికలు జరుగుతున్నాయి, చర్చ అయితే జరుగుతుంది. ఈ ట్రెండింగ్ విషయంలో కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే పెళ్లి టైంలో ఈ అఘోరి చీర కట్టుకోవడం కావచ్చు, ఆ తర్వాత దుస్తులు ధరించడం కావచ్చు, కానీ అఘోరీలు
ఇప్పుడే బయలుదేరుతాను. వాళ్ళ ఆట పడతా, నువ్వు అక్కడే.
అసలు ఏ బట్టలు లేకుండా ఉండరు అనేది చాలామంది చెప్తున్న విషయాలు. కానీ ఇక్కడ శ్రీనివాస్ అలియాస్ అఘోరిగా చెప్తున్న వ్యక్తి సనాతన ధర్మము అనేది కోసం పోరాడుతున్నాను అని చెప్పేసి అప్పుడు మంగళగిరిలో కావచ్చు, ఇంకోసారి కావచ్చు, ఇంకోసారి కావచ్చు అని ఏ శ్రీకాళహస్తిలో కావచ్చు, సో ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోయింది.
నిన్ను కంట్రోల్ చేస్తావు. ఇప్పుడు నేను నిన్ను కంట్రోల్ చేస్తా. అరే అరే, నన్ను నువ్వు ఎలా కంట్రోల్ చేయగలుగుతావు? అరే అరే, నువ్వు ఎలా కంట్రోల్ చేయగలుగుతావు? అరే, నా మీద చూస్తా. అరే నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నావు? నన్ను పాతాళంలోకి తీసుకెళ్తున్నావు.
కానీ ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతున్న వ్యక్తి మరి ఈ శ్రీవర్షిని అనే అమ్మాయిని మరి పెళ్లి చేసుకోవడం వల్ల ఏంటి ఈ సంఘర్షణ, ఏంటి ఇలాంటి ఈ అఘోరీలు కూడా ఉంటారా అనేది కూడా మనకి ప్రజల్లో చాలాగా క్వశ్చన్స్ అయితే వెలువడుతున్నాయి.
వద్దు, అలా చేయకు. మళ్ళీ ఎలా పైకి వచ్చాను? అరే కానీ నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఎలాగైనా నిన్ను చేయగలుగుతున్నావు? నాకు అర్థం కావట్లేదు. నేను కదా నిన్ను కంట్రోల్ చేయాలి. నువ్వు నా బాడీలో ఉన్నావు, కానీ నువ్వు ఎలా నన్ను కంట్రోల్ చేయగలుగుతున్నావు ఫ్రెండ్.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా ఎదుర్కోబోతున్నారు, ఫర్దర్గా ఇంకా అప్డేట్స్ ఎలా ఉండబోతున్నాయి, అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఎందుకు అఘోరీపై వచ్చాయి అనేది కూడా మనకి తెలుసుకోవాల్సిన సంఘటనలు అయితే తెలుస్తున్నాయి.
నేను లైఫ్ ని చిన్నప్పుడే చూశాను సన్ఫైర్. ఇప్పుడు నువ్వు నన్ను వాడిగా వేసుకోవచ్చు, కానీ నన్ను కాపాడడానికి నా స్నేహితుడు ఉన్నాడు. అక్కడికే తీసుకెళ్తున్నా. అందుకే నేను నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చాను.
సో ఫర్దర్గా ఇంకా అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో మీ ముందుకి తీసుకురావడానికి నేను ఇక నుంచి కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను.
ఇప్పుడు ఉదయం అవ్వగానే వాడు నన్ను చూస్తాడు. ఎలా అయినా దీని లోపల నుంచి బయటికి తీసుకొస్తాను.
సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
కంట్రోల్ చేశాను మాత్రమే వాడు నన్ను వీడి బయటికి తీసుకొస్తాను.
So thank you very much.
వాడు నన్ను బయటకు తీసుకొస్తామంటే నా దగ్గర ఉన్నటువంటి విద్యని దాన్ని open చేయాలంటే భయంకరమైన.
Any suggestions ఇవ్వాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Top news.